నా పేరు చందు, మాది కరీంనగర్. యాక్చువల్గా గణేష్ నిమజ్జనం ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, కానీ ఇక్కడ నుంచి ఎవ్రీ ఇయర్ వ్యూ ఇక్కడ నుంచి సెక్రటరియట్ నుంచి చూస్తే వ్యూ కనబడుతుంది. ఇప్పుడు ఈ సైడ్ అటు ఎడ్జ్కు అటు కార్నర్లో పెట్టిర్రు. చాలామంది కొంచెం డిసప్పాయింట్ ఉన్నారు, ఎందుకంటే వ్యూ
లేన్ నెంబర్ 4లో పెడతారు, ఇప్పుడు 5లో పెట్టారు.
అంటే కార్నర్లో అయిపోయింది, చాలామందికి కనబడలేదు. ఎవ్రీ ఇయర్ ఎట్లుంటుంది అంటే ఇక్కడ నుంచి వ్యూ చూస్తే అందరికీ ఒకసారి లాస్ట్ మినిట్లో చూస్తే కొంచెం హ్యాపీగా అనిపించేది. ఈసారి అందరు కొంచెం డిసప్పాయింట్ ఉంటారు ఆ విషయం.
అక్కడ నుంచి నక్లెస్ రోడ్ నుంచి ఇక్కడ నుంచి చూసినప్పుడు
అవును, ఆ ఒక్క విషయంలో అందరు కొంచెం అన్హ్యాపీగా ఉన్నారు.
డిసప్పాయింట్ అయ్యారు.
మిగతా అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, కానీ కొంచెం వ్యూ ఒకటి మాకు ఎవరికి కనబడలేదు చాలామంది.
పోలీసులు కొంచెం ఓవర్ యాక్షన్ చేసారు అంటారు, నిజమేనా?
ఏమో మేడం, అది మాకేం
మేడం, నా పేరు సాగర్, ప్రగతి నగర్ నుంచి వచ్చాను. గణేష్ నిమజ్జనం అసలు మాకు సరిగ్గా కనిపించలేదు. ఇక్కడ పబ్లిక్ వల్ల, ఇక్కడ పోలీస్ బందోబస్తు వల్ల కనిపించలేదు. కానీ గణేష్ నిమజ్జనం రొటీన్ గత ఎన్ని ఇయర్స్ నుంచి చూసినా సరే సేమ్ స్టాండింగ్ పొజిషన్, పంచముఖ వినాయకుడు విగ్రహం తప్ప కొత్తదనం లేదు. సేమ్ ఒకటే బొమ్మ, అలా ఎవ్రీ ఇయర్స్ అదే కంటిన్యూ చేస్తున్నారు.
దాదాపు వేలాది సంఖ్యలో వచ్చారు.
అవునండి, అవును.
ఎట్లా అనిపించింది అసలు?
కనిపించట్లేదు సరిగ్గా. అక్కడ పోలీస్ బందోబస్తు వల్ల మమ్మల్ని ఆపేయడం వల్ల సరిగ్గా కనిపించలేదు. ఎంతో దూరం నుంచి వచ్చిన భక్తులు కూడా సరిగ్గా చూడడానికి అవ్వట్లేదు చాలా మందికి.
పోలీసులు కొంచెం రూడ్గా బిహేవ్ చేశారు అంటారు, నిజమేనా?
నాకు అది గమనించలేదు నేను. Thank you అండి, thank you అండి.
ఎట్లా అనిపిస్తుంది అసలు? ఇది మొత్తం చూస్తే మాత్రం
Very disappoint madam. Gopal disappoint madam totally.
Disappoint. దేనికి డిసప్పాయింట్?
కనిపిస్తలేదు మేడం, పబ్లిక్ చాలా ఉంది. గత సంవత్సరంగా వస్తున్నాం కానీ అదే సేమ్ రొటీన్.
కనిపించడం లేదు. ఆడ చెట్టు అడ్డం వచ్చేసింది, ఏం కనిపించట్లేదు మొత్తం. అసలు పబ్లిక్ చాలా రష్ ఉంది.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు? నిజంగా ఆలయ కనిపించట్లేదు,
అక్కడికి వెళ్ళి చూడాలని
డిమాండ్ అని ఏం లేదు.
అంతే.
మెయిన్ జనం డిమాండ్ చేస్తుంది ఏంటంటే విగ్రహం లేపుతున్నారు. లేపే ముందు జనం క్రౌడ్ దగ్గరికి వెళ్ళిపోతారు, ఏదో డ్యామేజ్ అవుతే మీద పడిపోద్దని వాళ్ళ సేఫ్టీ వాళ్ళకి ఉంటుంది, ఉండొచ్చు అక్కడ వరకు. బట్ లేపేసి వాటర్లో వదిలినప్పుడు మనల్ని అందరం వదలొచ్చు కదా, చూస్తాం కదా, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తాం కదా. ఇక్కడ నుంచి ఆపేస్తున్నారు, పోనీ ఇక్కడ ఆపేస్తారు, గేట్లు అడ్డు ఉన్నాయి, ఎదరన్ని వెహికల్సే, చూడడానికి లేదు. దాని ముందు గేటే, అది చూడడానికి లేదు. మరి ఇంకెందుకు ఇక్కడ రావడం ఎందుకు? నీ అన్నది కరెక్టే కదా. అదండి మెయిన్ అందరూ బాధపడేది అదే, వెళ్ళవట్లేదు. విఐపీస్ అంటున్నారు, వాళ్ళని వీళ్ళు అందరూ లోపల ఎంట్రీ చేస్తున్నారు, ఎవరెవరో కార్డులు తీసుకొస్తున్నారు, వాళ్ళని పంపుతున్నారు. మరి మిగతా వాళ్ళని ఎందుకు పంపట్లేదు?
ఎక్కడ పంపిస్తున్నారు మేడం? ఇంకా ఉన్నారు కదా విఐపీస్ అంటే వాళ్ళకే ఉన్నది దర్శనం, మాకేడు ఉన్నది? పబ్లిక్ మొత్తం జామ్ అయింది ఉన్నది ఇక్కడ. సో ఇలా చాలా డిసప్పాయింట్ ఉన్నాం ఈరోజు. సో ఇంకా వచ్చేట లోపలనే అంతా అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో చాలా బాధగా ఉన్నది.
ఎక్కడ నుంచి వచ్చారమ్మా మీరు?
బోరబండ నుంచి వచ్చాం మేడం.
చూసారా విఘ్నేశ్వర?
ఏం కనిపించలేదు మేడం.
బోరబండ నుంచి వచ్చారు, మరి
వచ్చాము. అసలు ఆ లోపలికి 1 by 1 అలా వెళ్తుంటే కనిపించింది, ఎవరిని లోపలికి పంపించక ఏం కనిపించలేదు.
లాస్ట్ ఇయర్
లాస్ట్ ఇయర్ కూడా బాగానే ఉంది. అటు నుంచి వచ్చాము, కనిపించింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుండి వచ్చాము. ఇక్కడ దగ్గరలో ఉందేమో కనిపిస్తుంది అని వచ్చేసాం, కానీ ఏం కనిపించలేదు.
ఏ టైంకి వెళ్ళారు మార్నింగ్ మీరు?
మార్నింగ్ 11 కల్లా ఇక్కడికి వచ్చేసాం, కానీ ఏం కనిపించలేదు.
ఏం కనిపించట్లేదు మేడం, చాలా డిసప్పాయింట్ లో ఉన్నాం, ఏం కనబడలేదు.
కానీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ అయితే మంచిగా
బాగానే ఉండేది. నెక్స్ట్ ఇయర్
పోలీసులు కూడా చాలా సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశారు. ఈ సంవత్సరం ఏ సపోర్ట్ చేయలేదు, ఏమి డిసప్పాయింట్ లో ఉన్నాం అందరం.
ఫస్ట్ మేము 10:30కి ఈడ ఉన్నాం, అందరం ఈడనే ఉన్నాం. ఫస్ట్ రాగానే ఈడనే ఆపేసారు మమ్మల్ని. ఏడ లోపల కూడా పంపలేదు. లోపలికి ఎందుకు పంపిరు అసలు? అసలు నెక్స్ట్ టైం రావాలన్నా కూడా మాకు నిమజ్జనానికి రాలేము. ఇక ఏముంది, ఇక ఇట్లా వచ్చి ఇక ఈ నుంచి ఈడికి అసలు చూడండి, ఈ నుంచి కూడా కనబడుతుంది మాకు. ఇక ఇంకోసారి ఎందుకు ఇక రావడం, నిమజ్జనం చేయకండి, ఇక వేస్ట్. ఇక
చెప్పరా, ఎక్కడి నుంచి వచ్చావు అసలు?
నేను బోడుపల్లి నుంచి వచ్చిన. లేదు, కనిపించలేదు.
కనిపించలే మాకైతే. మేము చాలా దూరం నుంచి వచ్చినాం, మీరు ఒక్క ముక్క కనిపిస్తలేదు. ఏడకెళ్ళి చూడాలో అర్థమవుతలేదు. మొత్తం ఫుల్ రష్ రష్ ఉన్నాడా, పోలీసు వాళ్ళు ఎక్కువ ఉన్నారు అక్కడ.
జనాల కన్నా పోలీసు వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
అంటే అక్కడికి ఎంట్రీ ఉంటది ఎప్పుడు, ఇప్పుడు లేదు ఎంట్రీ అక్కడికి వెళ్ళడానికి కూడా. ఇక్కడే ఆపేసినారు, ఎవరు ఎంట్రీ పంపించట్లేరు, చూడలేదు. లాస్ట్ ఇయర్
వస్తున్నాం వీడికి, ఫస్ట్ టైం వస్తున్నాం మేము. చూపించమంటే చూపిస్తలేరు అక్కడికి వెళ్ళి.
అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వస్తారు అసలు? ఏంది?
బోడుపల్లి నుంచి వస్తున్నా మేడం. ఇక్కడే ఆపేసి చాలాసేపు అయినా చూద్దాం అనుకున్నాను, చూడలేదు. ఇంకా వేరే వినాయకులన్నా చూద్దామని.
నీళ్ళు లేవు, ఏం లేవు.
ఏర్పాటు చేస్తే బాగుండేది అసలు.
మెడికల్ క్యాంపులు దాదాపు 25 ఉన్నాయి, మంచినీళ్ళు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. మీకు ఇవ్వలేదా?
మాకు ఒక్కటి కూడా మాకు అసలు ఏం కనపడలేదు ఎక్కడ మాకు.
ఇక్కడనే స్టాప్ అయిపోయినాం కదా, లోపల పోనిస్తలే, ఏం పోనిస్తలే. ఎండకు ఇక్కడనే ఉన్నాము, ఎండకు అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాము.
గవర్నమెంట్ మెడికల్ క్యాంప్ తో పాటు వాటర్ ఫెసిలిటీస్ కానీ, ప్రొటెక్షన్ కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఎందుకు మీకు ఈ ఆందోళన?
ఏం అసలు ఒక్క ప్యాకెట్ ఎక్కడ కనపడదు, ఉంటే కదా ఎక్కడ పెట్టే కదా, ఎక్కడ కనపడలేదు అసలు. ఏ ఎండలో ఇంతసేపు ఉన్నాం అసలు, ఒక వాటర్ ప్యాకెట్ కానీ వాటర్ బాటిల్ కానీ ఏం అసలు ఇయ్యలేదు.
మా లేడీస్ వచ్చారు, లేడీస్ కూడా అక్కడ కూర్చోబెట్టినాం, ఎండకి వెళ్తున్నారని అక్కడ కూర్చున్నాం. ఆడ కూడా కూర్చొనిస్తలేరు. లేడీస్ అక్కడ కూర్చోబెట్టేసి వచ్చినాం. చాలా ఘోరంగా ఉంది ఇక్కడ.
వినాయకుడిని చూసారా?
లేదు, అక్కడికి పంపించేస్తారు, అక్కడ వరకు వెళ్ళడానికి లేదు. అక్కడ మాత్రం మనుషులు ఉన్నారు, ఇక్కడికి వెళ్ళనిస్తలేరు మనుషులని. ఎందుకో తెలియదు కానీ అక్కడికి వెళ్ళొద్దని లాఠీతోటి దొబ్బేస్తున్నారు, రావద్దని చెప్పేసి దొబ్బేస్తున్నారు. అక్కడ సైడ్ ఉన్న పోలీసు ఏం చెప్తున్నారంటే అక్కడ ఉండొద్దు, నడవండి, నిమజ్జనం అయిపోయింది అంటే చూడడానికి కూడా వెళ్ళనియరా? అందరు చూస్తున్నారు కదా అక్కడ, మేము కూడా వెళ్తే ఏమైతుంది? చూడడానికి వెళ్ళని అంటే లేదని చెప్పేసి చెప్తున్నారు.
ప్రతి ఒక్కరిని చూసే విధంగా మేము ఏర్పాట్లు చేస్తామన్నారు కదా.
అవును, అట్లా ఏం లేదు, అస్సలు లేదు. అట్లా చెప్పినారు కానీ అదంతా అసలు ఏం లేదు.
చెప్పింది ఒకటి, చేసింది ఒకటి అంటారు.
సార్, దయచేసి కంపార్ట్మెంట్ ఉన్న భక్తులందరూ కూడా సార్ దూరంగా ఉండాలి. గణేషుడికి దూరంగా జరగాలండి. జనాలందరూ కూడా చాలా దూరంగా వెళ్ళాలి. దూరంగా జరగాలి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.